హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అనుకోకుండా అలా సరదాగా ఒకరోజు మేమైతే బయటకు వెళ్ళాము. మేము మా సిస్టర్ వాళ్ళు.
చాలా రోజులు అయిపోయిందనమాట కలుసుకొని, అందుకని చెప్పేసి లంచ్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అప్పటికప్పుడే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. ఇంకా దారిలో డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాం అనమాట ఎక్కడికి వెళ్దామని చెప్పేసి. ఇంకా మేము ఎప్పుడూ వెళ్ళే దాబాకే వెళ్దామని డిసైడ్ అయిపోయాం. ఇంకా నెల్లూరు వాళ్ళైతే ఎక్కడ బాగుంటుంది, నెల్లూరులో ఫేమస్ ఎక్కడ, రీజనబుల్ ప్రైజెస్లో అని చెప్పేసి మీకు ఏమైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం వెళ్ళి అక్కడ ఫుడ్ అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో తప్పకుండా వీడియో తీసి పెడతాను. ఇంకా వచ్చేసి మేము ఎక్కడ ఏం తినాలని చెప్పేసి డిస్కస్ చేసుకుంటూ అనుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా మొత్తానికి మేము ప్రతిసారి వెళ్ళే దాబాకే వెళ్ళాము. ఇంకా మేము ప్రతిసారి వెళ్ళే ఫ్యామిలీ దాబాకే వెళ్ళాము. ఇంకా సాటర్డే అవ్వడంతో మేము నాన్ వెజ్ తినకుండా వెజ్జే ఆర్డర్ పెట్టుకున్నాము. నాన్ వెజ్లో అంటే వెరైటీస్ ఎక్కువ ఉంటాయి కానీ వెజ్లో చాలా తక్కువ కదండి. అందుకని చెప్పేసి ఇంకా రోటీస్, ఇంకా అందులోకి kaju curry, paneer butter masala order పెట్టుకున్నాము. కాజు కర్రీ అయితే ఇక్కడ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. కాజు కర్రీ అయితే చాలా బాగుంది అసలు. నేను ఎప్పుడు వచ్చినా కూడా కాజు కర్రీ ఖచ్చితంగా ఆర్డర్ చేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ ప్రైజెస్ విషయానికి వస్తే నిజంగా చాలా రీజనబుల్ అండి. అటు లో కాదు, ఇంకా కాస్ట్ కాదు, చాలా రీజనబుల్గానే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ని ట్రై చేయొచ్చు. మాకు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికి కూడా ఎక్కువగా బయట ఫుడ్ తినడం అసలు అలవాటు లేదు, ఇష్టం కూడా ఉండదు. కానీ అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటాము, కొంచెం అలా బయటకు వెళ్ళి తిందామని చెప్పేసి. నాకు మధ్యలో వచ్చేసి నేను ఒక ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట ఫ్రైడ్ రైస్. అప్పుడప్పుడు కొంచెం టేస్ట్ చేస్తూ ఉండాలి. వెజ్ కానీ అవ్వకుండా ఉంటే, అంటే సాటర్డే అవ్వకపోతే ఖచ్చితంగా నేను మాత్రం బిర్యానీ ఆర్డర్ పెట్టుకునేదాన్ని అందరం కూడా. ఇంకా అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టుకొని నలుగురు షేర్ చేసుకున్నాము. మరి మేమే తింటే బాగుండు కదా, అందుకని చెప్పేసి ఇంటికి పిల్లలకు కూడా పార్సల్స్ తీసుకెళ్ళాం అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.